ఒకవైపు భారీ శబ్దాలు, ఇంకోవైపు హాహాకారాలు. అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. భూకంపం అని తెలిసేలోపే అంతా అయిపోయింది. Myanmar, Thailand, China, Laos, Bangladesh, India సహా పలు దేశాల్లో భూకంపం సృష్టించిన బీభత్సం మొత్తం ప్రపంచాన్ని వణికిస్తోంది. ఆ భూకంప దృశ్యాలు బెంబేలెత్తిస్తున్నాయి. మయన్మార్లో భూ ప్రళయం మామూలుగా లేదు. వందలాది భవనాలు నేలమట్టమైపోయాయి. ఈ భూకంపంలో మృతుల సంఖ్య కూడా భారీ ఎత్తున పెరుగుతోంది. ఇప్పటి వరకు ఎనభై ఏడు మృతదేహాలు వెలికితీశారు. మృతుల సంఖ్య ఇంకా భారీగా పెరిగే అవకాశం ఉంది. సహాయక చర్యలైతే ఇంకా కొనసాగుతున్నాయి. మయన్మార్లో ఆరు రాష్ట్రాల్లో ప్రస్తుతం ఎమర్జెన్సీ విధించారు. సహాయక చర్యల్లో ఆర్మీ బలగాలు నిమగ్నమై ఉన్నాయి. థాయిలాండ్లో కూడా భారీ భూకంపం వచ్చింది. ఒక ముప్పై అంతస్తుల భవనం కుప్పకూలిపోయింది. దీంతో ముగ్గురు చనిపోయారు, తొంభై మంది గల్లంతైనట్టుగా తెలుస్తోంది. ఇక థాయిలాండ్లో అత్యవసర పరిస్థితులు ప్రకటించారు ఆ దేశ ప్రధాని. భూకంప తీవ్రతకు మయన్మార్లోని ఏళ్ల చరిత్ర ఉన్న ఆవా బ్రిడ్జ్ నేలమట్టమైపోయింది. ఇక మయన్మార్లో ఎయిర్పోర్ట్ కూడా షేక్ అయిపోయింది. స్లాబ్ సైతం ఊడి పడిపోవడంతో భయంతో బయటకు పరుగులు తీశారు ఎయిర్పోర్ట్ లో ఉన్న ప్రయాణికులంతా. మయన్మార్లో భూకంపం సృష్టించిన విలయం అంతా ఇంతా కాదు. పదుల సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు ఎయిర్పోర్ట్ లో, మయన్మార్లో ఉన్న ఎయిర్పోర్ట్ లో పరిస్థితి మనం చూస్తూ ఉండాం. మొత్తం పైనున్న స్లాబ్లు, సీలింగ్ మొత్తం ఊడి కింద పట్టడంతో ప్రయాణికులంతా హాహాకారాలు చేసుకుంటూ బయటకు పరుగులు తీశారు. ఇక మరోవైపు రన్వే మీద ప్రయాణించేందుకు రెడీగా ఉన్న ఒక ఫ్లైట్ ని కూడా అత్యవసరంగా ఆపేశారు. ప్రయాణికులంతా కూడా వెంటనే ఫ్లైట్ లోంచి కిందకు దిగి అక్కడే ఎక్కడ వాళ్ళు అక్కడే అలాగే నేల మీదే చతికిలు పడిపోయారు. అక్కడ గ్రౌండ్ స్టాఫ్ వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. ప్రయాణికులంతా కూడా పిల్ల పాపలతో అక్కడే అలాగే అక్కడ ఆ ఫ్లోర్ గ్రౌండ్ లోనే అలా కూర్చుని పోయారు. గ్రౌండ్ స్టాఫ్ వాళ్ళందరికీ కూడా ఏమీ కాదు, ఎవరు కంగారు పడద్దు, అందరూ కూడా కింద కూర్చోండి, అలాగే కిందనే పడుకోండి అని వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. మయన్మార్లో అనేక చోట్ల ఇలాంటి భీతావహ వాతావరణం కనిపిస్తోంది. అనేక చారిత్రక కట్టడాలు కూలిపోయాయి. ఇక అన్నిటికంటే చాలా పాపులర్ అయిన అవా బ్రిడ్జ్ కూడా పూర్తిగా కూలిపోవడంతో స్థానికులంతా కూడా షాక్ అవుతున్నారు. ఎందుకంటే రోజు తాము ఉపయోగించే ఆ బ్రిడ్జ్, రోజు తమ కళ్ల ముందు కనిపించిన ఆ చారిత్రక బ్రిడ్జ్ ఇప్పుడు ఒక్కసారిగా కూలిపోవడం వాళ్ళందరినీ కూడా షాక్ కి గురి చేస్తుంది. మనం చూడొచ్చు అవా బ్రిడ్జ్, అది మయన్మార్లో చాలా ఫేమస్ ఈ బ్రిడ్జ్. అలాంటి బ్రిడ్జ్ ఈ భూకంపం ధాటికి కూలిపోవడంతో అక్కడున్న వాళ్ళంతా కూడా ఒక రకంగా షాక్ అయ్యారనే చెప్పాలి. ఇంకా అనేక ప్రదేశాల్లో పెద్ద పెద్ద బిల్డింగ్లు కూడా కూలిపోవడంతో దాని కింద చిక్కుకున్న వాళ్ళని బయటకు తీసేందుకు రెస్క్యూ బృందాలు అక్కడికి చేరుకున్నాయి. ఇప్పటికే మృతుల సంఖ్య క్రమక్రమంగా పెరుగుతోంది మయన్మార్లో. మయన్మార్లో ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో మొదటి భూకంపం సంభవించింది. ఇక ఆరు పాయింట్ నాలుగు తీవ్రతతో రెండవ భూకంపం సంభవించింది. బ్యాక్ టు బ్యాక్ రెండు పెద్ద భూకంపాలు సంభవించడంతో Myanmar పరిస్థితి చాలా ఆందోళనకరంగా కనిపిస్తోంది. అయితే మన దేశ ప్రధాని మోదీ ఈ మేరకు ఒక ట్వీట్ చేశారు. అటు థాయిలాండ్ కావచ్చు, ఇటు Myanmar కావచ్చు, ఈ రెండు దేశాల్లో ప్రజల క్షేమం కోసం తాను ప్రార్థిస్తున్నాను. అలాగే ఎలాంటి అవసరం ఉన్నా కూడా ఆ రెండు దేశాలకి తక్షణమే సహాయ సహకారాలు అందించేందుకు ఇండియా ఎప్పుడు సిద్ధంగా ఉంటుందంటూ మోదీ ఒక ట్వీట్ కూడా చేశారు. ప్రస్తుతం సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్న అనేక పెద్ద పెద్ద బిల్డింగ్స్ కూలిపోయాయి, అలాగే అపార్ట్మెంట్స్ కూలిపోయాయి, అలాగే చిన్న చిన్న బిల్డింగ్స్ సైతం అనమాట. ఇలా కూలిపోవడంతో అందరూ ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీస్తున్నారు. అనేక మంది ఆ బిల్డింగ్ లోనే చిక్కుకుపోయారు. చాలా మంది గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న వాళ్ళు కావచ్చు, సెలార్ లో ఉన్న వాళ్ళు కావచ్చు, చాలా మంది గల్లంతైనట్టుగా తెలుస్తోంది. ఆ గల్లంతైన వాళ్ళ కోసం వెతికేందుకు ఇప్పుడు రెస్క్యూ బృందాలు రంగంలోకి దిగాయి. మనం చూడొచ్చు, ఇంత పెద్ద బిల్డింగ్ అలా ఊగిపోతూ కూలిపోతే అసలు ఆ దృశ్యం మన కళ్ళ ముందు జరిగితే మనకి ఎలా అనిపిస్తుంది? ప్రస్తుతం అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఒక రకమైన తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎక్కడ తలదాచుకోవాలో తెలియదు, ఎక్కడ ఉన్నా కూడా ఏ బిల్డింగ్ వచ్చి ఏది నెత్తి మీద పడుతుందో తెలియక చాలా మంది భయంతో మైదాన ప్రాంతాల వైపు పరుగులు పడుతున్నట్టుగా తెలుస్తోంది. ఇక బిల్డింగ్స్ పైనున్న స్విమ్మింగ్ పూల్స్ నుంచి వాటర్ ఒక జలపాతం లాగా కిందకి జాలువారుతున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే అనేక మంది టూరిస్టులు కూడా బ్యాంకాక్ లో చిక్కుకుపోయినట్టుగా తెలుస్తోంది. వాళ్ళలో మన ఇండియన్స్ ఉన్నారు, అలాగే మన తెలుగు వాళ్ళు కూడా చాలా మంది ఉన్నట్టుగా తెలుస్తుంది. రామగుండం ఎమ్మెల్యే కూడా బ్యాంకాక్ లో తన ఫ్యామిలీతో సహా చిక్కుకుపోయినట్టుగా తెలుస్తోంది. అతిపెద్ద ప్రమాదం నుంచి వాళ్ళు కూడా బయటపడ్డారు అన్న సమాచారం అందుతోంది. అనేక మంది బ్యాంకాక్ వదిలి వెళ్లేందుకు రోడ్డు మార్గంలో వెళ్లేందుకు కార్లతో రోడ్ ఎక్కారు. బట్ ఆ రోడ్ మీద కూడా కార్లు ఎలా ఊగుతున్నాయో మనం చూడొచ్చు. హాలీవుడ్ సినిమాలో చూస్తుంటాం మనం ఇలాంటి దృశ్యాలు. భూకంపం ఎంత భయంకరంగా ఉంటుందో, ప్రళయం ఎంత వినాశనకరంగా ఉంటుందో అలాంటి దృశ్యాలన్నీ కూడా ఇవాళ మన కళ్ళకు కడుతున్నాయి. ఇవన్నీ నిజంగా రియల్ గా జరిగిన దృశ్యాలు. సో ఇది ప్రత్యక్షంగా అనుభవించిన అక్కడ వాళ్ళు ఎంత షాక్ కి గురై ఉంటారో, ఎంత భయపడుతూ ఉంటారో మనం అర్థం చేసుకోవచ్చు. అనేక ఫ్లైట్స్ ని దారి మళ్లించినట్టుగా తెలుస్తోంది. థాయిలాండ్ వైపుగా ఫ్లైట్స్ ఏవి కూడా రావట్లేదు. అటుపక్క వచ్చే ఫ్లైట్స్ ని దగ్గరలో ఉన్న వేరే ఎయిర్పోర్ట్స్ కి రూట్ మళ్లించినట్టుగా తెలుస్తోంది. ఇక శిథిలాల కింద చిక్కుకున్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో కళ్లకు కడుతున్న దృశ్యాలు ఇవి. వాళ్ళ ఆర్తనాదాలు, కాపాడండి కాపాడండి అంటూ వేడుకుంటున్నారు. ఇనుప రాడ్ల మధ్యలో ఒక వ్యక్తి ఇరుక్కుపోయాడు, నరకు అనుభవించాడు. అతన్ని కాపాడేందుకు ఆర్మీ రంగంలోకి దిగింది. Myanmar లో ఈ భూకంపం రెండు సార్లు సంభవించింది. మొదటిసారి ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో, ఆ తర్వాత ఆరు పాయింట్ నాలుగు తీవ్రతతో. దీంతో బిల్డింగ్స్ అన్ని కూడా పేక మేడల్లాగా కూలిపోయాయి. ఇక ఆ బిల్డింగ్స్ మధ్యలో పదుల సంఖ్యలో మనుషులు చిక్కుకుపోయారు. అసలు వాళ్ళని గుర్తించడం కూడా చాలా కష్టం. ఆ గుర్తించిన వాళ్ళని బయటకు తీయడం అంతకంటే కష్టసాధ్యంగా మారిపోయింది. అయినప్పటికీ కూడా రెస్క్యూ బృందాలు నిర్విరామంగా శ్రమిస్తున్నాయి. ఆ ఇనుప చువ్వల మధ్యలో ఇరుక్కుపోయిన వ్యక్తిని బయటకు తీసేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నాయి. నన్ను కాపాడండి అంటూ ఆ వ్యక్తి వేడుకుంటున్న దృశ్యాలు చూస్తే ఎవరికైనా సరే కళ్ళు చెమర్చుతాయి.
ఇక భూకంపం ఎఫెక్ట్ కి రోడ్లపై కార్లు కూడా ఊగిపోయాయి. థాయిలాండ్ లో వందల కొద్ది బౌద్ధరామాలుంటాయి, అవన్నీ కూడా చాలా వరకు ధ్వంసమైపోయాయి. ఇక అన్ని విమాన సర్వీసుల్ని క్యాన్సిల్ చేసి ఎయిర్పోర్ట్ ని ఎయిర్పోర్ట్ లో లాక్డౌన్ ప్రకటించారు. భూకంపం ఎఫెక్ట్ తో ఇటు బ్యాంకాక్ లో రైళ్లు కూడా ఊగిపోయాయి. దీంతో బ్యాంకాక్ లో మెట్రో అలాగే రైల్ సర్వీసుల్ని నిలిపేశారు. ఇక Myanmar లో భూకంపం ఎఫెక్ట్ తో భారత్ లో కూడా పలు ప్రాంతాల్లో భూ ప్రకంపనలు సంభవించాయి. మేఘాలయ, కోల్కతా, ఇంఫాల్, ఢిల్లీ ఎన్సీఆర్లలో భూమి కంపించింది. ఇంఫాల్లో భయాందోళనతో జనం బయటకు పరుగులు తీశారు. ఇక మేఘాలయలో భూకంపం తీవ్రత నాలుగు పాయింట్ సున్నాగా నమోదైంది. కళ్ల ముందే అంత ఎత్తైన భవనాలు కూలిపోతుంటే ప్రాణ భయంతో అక్కడ ప్రజలు పరుగులు తీస్తున్న దృశ్యాలు మీరు చూడొచ్చు. ఏకంగా ముప్పై నలభై ఫ్లోర్లున్న బిల్డింగ్ ఒక్కసారిగా కూలిపోతే ఆ ప్రాంతం ఎంత భయానకంగా ఉంటుందో మన కళ్లకు కడుతున్న దృశ్యాలు ఇవి. చుట్టూ దుమ్ము, ధూళి, పొగ ఆ ప్రాంతం అంతా కూడా కమ్మేశాయి. మరోవైపు ఎయిర్పోర్ట్ లో కూడా ఇలాంటి పరిస్థితే కనిపిస్తోంది. మేఘాలయ Myanmar లో ఎయిర్పోర్ట్ ని పూర్తిగా షట్ డౌన్ చేసేశారు. ఎందుకంటే ఆ పైనున్న స్లాబ్, సీలింగ్ మొత్తం కూడా ఊడి కింద పట్టడంతో ప్రయాణికులంతా కూడా హాహాకారాలు చేసుకుంటూ బయటికి వెళ్ళిపోయారు. ఇక ప్రధాని నరేంద్ర మోదీ ఈ సంఘటనపై స్పందిస్తూ ట్వీట్ చేశారు. ప్రజలంతా శాంతంగా ఉండాలి, తగిన జాగ్రత్తలు పాటించాలని కోరారు. అధికారులు ఎప్పటికప్పుడు పరిస్థితి సమీక్షిస్తున్నారు. అవసరమైన సహాయం అందించేందుకు ఇండియా ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందంటూ భరోసానిచ్చారు.